ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ పరిధిలోని ఇరవై ఎనిమిదవ వార్డులో టిడిపి నాయకుల పైశాచికత్వం. పెన్షన్ ఇవ్వలేదని అడుగుతున్న అవ్వాతాతలకు నచ్చ చెబుతున్న సంధ్య అనే వాలంటీర్పై గర్భవతి అని కూడా చూడకుండా ప్రచారం చేస్తావా అంటూ టిడిపి నాయకులు పది మంది దాడి, మరలా చేయి చేసుకుని వాలంటీరే తనను కొట్టిందంటూ హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన టిడిపి నాయకులు. హిందూపురం రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో వాలంటీర్ ఫిర్యాదు.
వర్క్ చేస్తాను నేను. ఇంటి దగ్గరికి ఈరోజు పెన్షన్ ఎందుకు లేదని ముసలోళ్ళంతా వచ్చినారు సార్. వాళ్ళు వస్తే నేను అనుకొని మేము ఇచ్చేది లేదు, ఇంకా ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఇంకా మూడో తారీఖు నుంచి సార్ వాళ్ళు ఇస్తారు అని చెప్పినాను సార్ నేను. దానికి స- ఏరియాలో వాళ్ళు ముగ్గురు వచ్చి అనిల్ ఆ, అనిల్ నూను తర్వాత విజ్జి, అశోక్ వీళ్ళు వచ్చి నవీన్, వీళ్ళు నలుగురు వచ్చి సార్ కొట్టినారు.
టీడీపీ
ఏం నువ్వు చెప్పే పని అని చెప్పి సందులో అంతా ఏం నువ్వు చెప్పే పని అందరికి అని చెప్పి కొట్టినారు సార్ నన్ను.
ప్రచారం.
మా ఆయన, మా అత్త అంతే సార్, మేము ముగ్గురే ఉన్నాము.
అమ్మా.
మా ఆయన లోపల పెయింట్ పూస్తున్నాడు సార్ ఇంట్లో.
వాలంటీర్ని ఎందుకు లేదని సార్, పింఛన్ లేదని చెప్పి అడిగినారంటే మేము కాదు వచ్చేది మూడో తరగతి మూడో తరగతి
బయట మేము క్లీన్ చేస్తా అంటే ఇంట్లో వచ్చి అట్లా గలాట్ పెట్టుకొని కొట్టినారు సార్ వాళ్ళు.
రాజాకి పుట్టినది.
నుంచి మీకు సచివాలయంలో ఇస్తారని చెప్పినారు.
ఆ, నా భర్తకి కొట్టినారు సార్,
అయినా వాళ్ళు టూ డేస్ చెప్పినారు.
ఓకే.
నాకు, మా ఆయనకి, మా అత్తకి.
అవును.
అనిల్, విజయ్, అశోక్, నవీన్ నవీన్ నవీన్.
అనిల్, అశోక్, ఎవరు, నవీన్ అంట, నలుగురు అంట సార్.